పాస్టర్ అమ్మకి పాస్టర్ అయ్యకి వందనాలు. నాకు జ్వరం వస్తుంటే డాక్టర్ అమ్మ అన్నదు, నీకు ఇంట్రెస్ట్ అయినా అది నెత్తురు జ్వరం వస్తున్నదమ్మా, నువ్వు ఏడుండాలి నాలుగైదు రోజులు ఆసుపత్రిలో అన్నారు. అమ్మ ఈసారి ఉండలేను నేను, ఈసారి వచ్చినప్పుడు ఉంటాను అన్నారు. మళ్ళీ పోయినప్పుడు ఏం లేదమ్మా బాగుండదు అన్నారు. బాగానే ఉంది.
బాగుంది, దేవునికి స్తోత్రం.
మనవరాలకు కానీ జ్వరం వస్తుంటే ఈసారి వారం వచ్చి చెబుతానన్నా, ఆ అమ్మాయికి కానీ బాగానే ఉంది, నొప్పులు తగ్గిపోయినాయి, అన్నీ బాగానే.
మొక్కుబడి చేసుకున్నావు, దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగా.
పాస్టర్ అమ్మకి, పాస్టర్ గారికి, అందరికీ, కూడి వచ్చిన వాళ్ళందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి మా అమ్మాయికి బాగా ఒంటి నిండా సరుకులేసింది. మరి ఐదు ఆరు నెలల బట్టి చూపిస్తున్నా కానీ తగ్గట్లేదు. మరి ప్రభువా, మరి ఎన్ని డబ్బులు అయిపోయినా కానీ తగ్గట్లేదు. మరి ఎందుకనే యేసయ్యా, మరి నీ చిత్తం అయితే తగ్గాల ప్రభువా. మరి మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. మరి శుభ్రంగా తగ్గిపోయింది. మరి తగ్గిపోయిన స్థితిలో ఉన్నప్పుడు మరి నేనైతే మరి రెండు వారాలు బట్టి మరి నేనైతే రాలేకపోతున్నాను. మరి ఆ రోజు కల్లా మరి నాకు అడైతే అమౌంట్ అయితే ఉండలేదు. మరి ప్రభువా, మరి నీ చిత్తం అయితే మరి నేను రేపు వచ్చే మంగళవారం కల్లా మరి నాకు ఆడ అమౌంట్ ఉండాలి ప్రభువా, మరి నేను మందిరానికి నడిపి యేసయ్యా అని ప్రార్థించుకున్నాను. మరి ఆ లోపలనే మరి రెండు వారాల క్రితమని మళ్ళీ తగ్గిపోయినాక మా అమ్మాయికి జ్వరం వచ్చింది. మరి నీ చిత్తం అయ్యా, మరి నన్ను నన్ను నడిపియాలయ్యా అని అనుకున్నాను. మరి జ్వరం కూడా తగ్గిపోయింది. మరి నాకు కూడా బాగలేదు. మరి నాకు బాగుండకపోతే ప్రభువా, మరి నా తప్పు క్షమించాయని నేను దేవుణ్ణి అడుక్కున్నాను. మరి శుభ్రంగా తగ్గిపోయింది. మా అమ్మాయికి బాగుంది, నాకు బాగుంది. మరి ఇలా నడిపించినందుకు వందనాలు. మీ అందరికీ నా వందనాలు.
దేవుడు నడిపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారు అమ్మగారికి వందనాలు. అయ్యగారు అమ్మగారికి వందనాలు. మొన్న మంగళవారం మొన్న మంగళవారం ప్రార్థనకి రాలేదని ఆ రోజు వద్దామని ఎంతో బాధపడ్డాను, తప్పైంది. ఏసయ్య ఎట్టయినా కానీ మంగళవారం తప్పినా వచ్చే మంగళవారం నీ సన్నిధిలోకి రావాలి, నీ సేవ చేయాలని ఉపవాస ప్రార్థనలు పెడుతున్నారు. నా బతుకు తీరు లేక పనికొస్తున్నారు. ఎట్టయినా ఆ రోజు నాకు సెలవు కావాలి ఏసయ్య అని వారం నుంచి దేవుణ్ణి అడిగాను. ఖచ్చితంగా ఈరోజు నడిపించాడు ఏసయ్య. ప్రార్థనకు వస్తానన్న సాక్ష్యం చెప్పి.
దేవుడు దేవుడు ఆటంకాలు తీసి నడిపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
దేవుని నామ స్తోత్రాలు. పాస్టర్ గారి పాస్టర్కి వందనాలు, కూడొచ్చిన సంగతులకు వందనాలు. నా శాస్త్రం ఏంటంటే ఎప్పుడు టీవీ పెట్టుకుంటా, మొదలు ఈ పాస్టర్ గారిదే పెట్టుకుంటా, ఎప్పుడు చూస్తూ ఉంటా. చూస్తున్న తర్వాత నేను కూడా పోదాం మంగళవారం ప్రార్థన కానీ ఒక వారం వచ్చిన వచ్చిపోయిన తర్వాత ఏమనుకున్నా అంటే ఐదు ఆరు వాళ్ళు వస్తాను తండ్రి దేవుడు అనుకున్నా. అనుకున్నాక ఒక వారము పనికి పోయినా, సోమవారం పనికి పోయినా. పనికి పోతే ఒంటి గంట దాకానే పనికి పోయి రావాలి. పన్నెండు గంటల పన్నెండున్నర దాకా కలుపు తీసిన. పన్నెండున్నర దాటిన తర్వాత మా మేస్త్రి ఫోన్ చేస్తే ఏమనుకుంటున్నా అంటే మరి ఇరవై రూపాయలు కేజీకి పత్తి కంటే వచ్చే మంగళవారం పోవచ్చులే, ఈ మంగళవారము పత్తికి పోవాలనుకున్నా. అనుకుంటుండలేక ఒక పావు గంటలో నాకు తేలు కుట్టింది. తేలు కుట్టి బాగా ఏడుతున్నా. ఏడుతుంటే మా వాళ్ళందరూ తీసుకొని పసురేపించారు. దేవుడా నేను బాగున్నాయని ఏసయ్య ఏసయ్య నా తప్పు క్షమించు, నా తప్పు క్షమించు అనుకుంటా ఉన్నా. మళ్ళీ వచ్చే మంగళవారానికి ఆ రోజు కల్లా ఎండపడితే రాలేకపోయినా ఐదు వారాలు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను. నా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఇదే చిన్న సాక్ష్యం.
దేవుడు ఆ బిడ్డ పట్ల ఎంతో మంచి మనస్సు, దేవుడికి ప్రార్థన చేసుకుంటూ దేవుడు మేలు చేశాడు.
పాస్టర్ గారికి నా వందనాలు. నేను మూడు నెలల నుంచి మందులు ఆడుకున్నా, ఆరోగ్యం కొద్దిగా నీరసంగా ఉంది. ప్రభు అని మంగళవారం ప్రార్థన పోతా, ఐదు వారాలు వస్తాయి యేసయ్య, నాకు శక్తి ఆరోగ్యం అయ్యన్నా. ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉంది, మంగళవారం
ఇప్పుడు ఇక్కడికి ఐదు వారాల నుంచి వస్తున్నా, ఇప్పుడు బాగుందా? నీరసం లేకుండా?
బాగానే ఉంది. ఈ ఐదు వారాలు సందా వేసి నేను సాక్ష్యం చేస్తాను.
ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ముందుగా దేవునికి వందనాలు, పాస్టమ్మకి పాస్టర్ గారికి వందనాలు, ఇక్కడికి వచ్చిన బిడ్డలకి అందరికి వందనాలు. ఇది తొమ్మిది వారాలు నాకు కొంచెం నెల నుంచి ఏమైందంటే తగ్గుతని ఒకరోజు గుండెల్లో నొప్పి గ్యాస్ ట్రబుల్ బాగా ఎక్కువయ్యి తగ్గుతుంది, మళ్ళీ ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు ఎక్కువ అవుతూ ఉంది. నేను ఇంకా పూర్తిగా దేవుడి మీద ఆధారపడుకొని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటా వేడ్చుకుంటా ఉన్నాను. తగ్గి నువ్వే తగ్గించాలయ్యా, నా సమస్య అయితే బాగలేదు, నాకు ఇబ్బందిగా ఉంది, ఇంట్లో నేను డబ్బులు కూడా పెట్టుకొని చూపించుకోలేదు అనుకున్నా. మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, నాకు బాగుంది. తొమ్మిది వారాలు ఈ వారంకి నన్ను స్వస్థపరిచాడు.
స్వస్థపరిచాడు
ఇంకో సమస్య ఏంటంటే అప్పులు కొన్ని ఉంటే అప్పుల వాళ్ళు వచ్చి అడుగుతారేమని చాలా నా బిడ్డలు నన్ను నేను ఏమన్నా అంటారేమని చాలా బాధపడిపోయి దేవుణ్ణి అడిగాను. వాళ్ళని కూడా ఎవరిని ఇంటికి కూడా రానిలేదు. వాళ్ళు కనిపించినా కూడా సరేలమ్మా ఇవ్వబడలేదులే అని అన్నారు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన యొక్క.
దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు, ప్రభువుకు వందనాలు. నాకు ఆరోగ్యం బాగుండటం లేదు. మంగళవారం ప్రార్థనకు వస్తే సాక్ష్యం చెప్పుకుంటా అని చెప్పిన నాకు బాగుంటుంది.
ఆరోగ్యం బాగుందా ఇప్పుడు? చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
దేవుడికి స్తోత్రాలు. మీ అందరికి పాస్టర్ గారికి పాస్టర్ వందనాలు, మీ అందరికి నా వందనాలు. మరి మా చిన్న అబ్బాయి పోయిన ఆదివారం రోజు బంతి ఆట ఆడటానికి పోయి కింద పడ్డాడు. ఇక్కడ బాగా దెబ్బ తగిలింది, కుట్లు పడ్డాయి, నాలుగు కుట్లు. కన్ను పోయేది బాగా వాసింది కన్ను, మరి బాగా ఎర్రబడ్డది. తగ్గిపోతే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది, బాగానే ఉంది. నాకు మరి తలకాయలో రక్తం గడ్డ కట్టింది అందరూ. నాకైతే తగ్గట్లేదు, బాగా కళ్ళు తిరుగుతున్నాయి, అసలు బాగోట్లేదు. హాస్పిటల్ పోయి చూపించుకున్నా కూడా తగ్గట్లేదు, అట్లానే ఉంది. మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించండి, నా కోసం ప్రార్థన చేయండి.
దేవునికి స్తోత్రం. ఆ బిడ్డల పట్ల చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ పాస్టర్ గారికి నా వందనాలు. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు మంగళవారం సాక్ష్యం చెబుతాం అనుకుంటున్నా, ఒళ్ళు నొప్పులన్నీ తగ్గించిండు దేవుడు, గొప్ప కార్యాలు.
దేవునికి స్తోత్రం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా భర్తకు బాగుంటే నేను సాక్ష్యం చెబుతాను అనుకున్నా, మంగళవారం సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గి.
దేవుడు బాగు చేశాడు. చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి వంద, పాస్టర్ నా వందనాలు. నేను నా బిడ్డకు జ్వరం తగులుతా బాగా భయపెడతా, నిద్రపోయి లేస్తే ఇంక భయపడతా ఉంటాడు, మురుగుతూ ఉంటాడు బాగలేదని. ఏసయ్యా రేపు నేను మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్తా, నా బిడ్డ బాగుంటుంది, కొద్ది తగ్గింది, బాగానే ఉంది.
ప్రార్థన ఆలకించు దేవుడు.
వందనాలు యేసయ్యకి.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు తల అంతా బెందులుగా ఉంది, బెల్లు ఒళ్ళంతా బెందులు వచ్చాయి. తండ్రి మూడు వారాలు వచ్చి సాక్ష్యం చెబుతున్నాక తగ్గిపోయింది.
బాగు చేసిన దేవుడికి చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
బాగు చేసి.
యేసయ్యకే మహిమ కలుగును గాక.
యేసయ్య కొందనాలు, పాస్టర్ కొందనాలు, పాస్టర్ కొందనాలు, సంగమన కొందనాలు. నేను చెప్పే సాక్ష్యం మరి పోయిన వారం వచ్చాను. ఆ సాక్ష్యం నేను అందు నిమిత్తం మరి చెప్పలేకపోయినా చెప్పే సాక్ష్యమే. మరి నేను టీవీఎస్ బండి ఉన్నది నాది, మెకానిక్ ఇచ్చా. ఆ మెకానిక్ ఐదు వేలు తీసుకున్నాడు, మొత్తం సామాన్ తెస్తానని. నిన్నాళ్ళున్న ఒక ఐదు రోజులు తిప్పాడు నన్ను. రోజు పోతూనే ఉన్నా రాడు. కొంచెము అది వరకు మంచి మస్తానని మంచివాడు మెకానిక్, డింకర్కి అలవాటై అతని షాపు ఒకనాడు తీస్తే ఒకనాడు తీయక అట్లా ఒక ఐదు రోజులు తిప్పాడు. నేను ఇంక ప్రార్థన చేసుకుంటూ రోజు రెండు మూడు రోజులు చూసి, తండ్రి దేవుడా మరి నేను ఎలా ప్రభువా, నాకు ఈ పాలకు ఇబ్బంది అవుతుంది, రోజు ఐదు ముప్పలు చొప్పదేవాలా, నేను ఎలా తండ్రి మరి ఆ బండి ఏమో అట్లా అట్లా చేస్తున్నాడు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటూ ఒక మూడు రోజులు ఉన్న తర్వాత రెండు రోజులు ప్రార్థన చేసుకుంటూ బయలుదేరా. ఇంకా ప్రార్థన ఆలకించి మరి అట్లా దేవుడు నాకు ఆయనే నాకు ఐదో ఐదో ఆరో రోజు ప్రభుదాస్ రెడ్డి బండి నేను చేస్తున్నాను అని రా నువ్వు అని చెప్పాడు. చెప్పిన తర్వాత నేను బయలుదేరి వెళ్ళినా ఆ రోజు బిగించి పెట్టాడు. దేవా నాకు ఆ దేవుడు నాకు ఎంతో ఆ రోజు సంతృప్తిగా నాకు బండి సహాయం చేసి దేవుడు బండి ఇంటికి పంపి నాకు చేసి పంపించాడు.
దేవుని స్తోత్రం.
అది గేదెలు రెండు గేదెలు వీన్నాయి.
దేవుడు
నేను ఎప్పుడైనా ఆ గేదెలు ఈనినప్పుడు ఆ పా ముందు ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు అనుకొని ఆ పా ఆ సంద దేవుడికి ఇస్తా. పోయిన వారం కూడా నేను చెప్పలేదు, ఈ వారం నేను ఇవి కూడా నేను ఏ వ్యాధులు రాకుండా చూడమని దేవుడిని నేను.
మైక్
వందనాలు అయ్యగారు. మా పెద్దవారం నాకు చెయ్యి ఇరిగి కొంచెం ఇబ్బందుల్లో ఉంటే కొంత కొంత డబ్బు సహాయం చేస్తే నేను మంగళవారం పాదం కొంచెం సాక్ష్యం చేస్తాను. సహాయం చేశాడు, సాక్ష్యం దేని వారు దీవించు.
okay, God bless you.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఆరోగ్యం స్థితి కొద్దిగా నాకు మొన్న అంతకుముందు బాగలేకపోతే తలలో గడ్డలు అయితే అవి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయకముందు డాక్టర్ గారు చూసి కాస్త భయపెట్టించే మాటలు చెప్పాడు. చెప్పడం వల్ల యేసయ్య తండ్రి, నాకు తలలో గడ్డలు ఏమీ చెప్పుకోకుండా పరీక్ష చేసిన ఆరోగ్యం బాగుండాలని చెప్పాలా పరీక్షలు చేసిన అని దండం పెట్టుకొని బ్లడ్ ఇచ్చా. ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ చూసి ఏమీ లేదులే రిపోర్ట్లో అంతా బాగానే ఉంది, అంతా బాగుంటే మంగళవారం చర్చికి మూడు వారాలు తిరుగుతా ప్రభువా, ఇక్కడ కాదు మాది బెల్లంకొండ గుంటూరు జిల్లా. అయితే దండం పెట్టుకొని యేసయ్యని ప్రార్థన చేసుకుంటే తగ్గిపోయింది. నా ఆరోగ్య స్థితి కూడా దేవుణ్ణి నమ్ముకున్న ఒక వారం వచ్చే ఫస్ట్ వారం దేవుణ్ణి నమ్ముకున్న కాంచి దేవుడు కొద్దిగా విషయాలలో సాయపడుతూనే ఉన్నాడు. ఫస్ట్ టైం నేను చెప్పడం సాక్ష్యం, ఇంతవరకు ఎప్పుడు చెప్పలే లైఫ్లో. ఆ యేసునాయన నమ్ముకున్న కాంచి కొన్ని కొన్ని ఆర్థిక పరిస్థితులు తీరుస్తూనే ఉండు. ఇక్కడ కానీ ఆరోగ్య స్థితి కానీ పిల్లలు కానీ అందరూ బాగుండాలి. యేసురాజు మా గురించి కొద్దిగా ప్రార్థన చేయని అయ్యగారు.
దేవుడు ఆ బిడ్డ మరి యేసు ప్రభుని నమ్ముకున్నాడంట. దేవుడు ఆ బిడ్డ ఆరోగ్యాన్ని దయచేసాడంట. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తా అన్న బాగుంది. అమ్మకి జ్వరం, నొప్పులు తగ్గిపోతే మందిరంలో సాక్ష్యం చెప్తాను, బాగున్నాను. వందనాలు.
దేవుని స్తోత్రం.
అయ్యగారికి అమ్మవారికి వందనాలు, నమస్కారం. మనము యేసుదేవుని నమ్ము వల్ల మనం ఏ పని చేసినా జయం అవుతుంది. ఏదైనా సరే, ఒక పొలం పని అయినా, ఒక గుడ్లైనా, ఏదైనా. ఇంతకుముందు అన్ని దేవుని చూసిన నాకు అందరి మీద ఎకరానికి వచ్చేసి అందరి మీద రెండు మూడు బత్తాలు వడ్లు ఎగట్ట కానీ ఏదైనా అంతా పట్టుకున్న పని ఏదైనా జయం సక్సెస్ అవుతుంది. ఈ ఎల్లవేళ ఇట్నే నాకు లక్షణంగా ఉండాలని కోరుకుంటున్నా.